ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన shivoham ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా మేష రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సమాజంలో పేరు ప్రతిష్టలు ఉన్న వారితో పరిచయాలు ఏర్పడతాయి. వృత్తి వ్యాపారాలలో మరింత ఉత్సాహకరమైన వాతావరణం ఏర్పడుతుంది. నిరుద్యోగులకు ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. మీరు ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ప్రమోషన్ వచ్చే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రోజు మీకు తెలిసిన ఒక స్త్రీతో మీ మనసులో ఉన్న మాట క్లియర్గా మాట్లాడతారు. కానీ ఆ విషయం మీకు అనుకూలంగా ఉంటుందో లేదో అన్నది అక్కడ పరిస్థితులను బట్టి ఉంటుంది. ప్రేమ జీవితంలో సంతోషం ఉంటుంది. వ్యాపారాన్ని కొనసాగిస్తూనే కొత్త కొత్త వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. విద్యార్థులు కష్టపడి చదివితే మంచి ఫలితాలను సాధిస్తారు. ఈ సమయంలో విద్యార్థులు సినిమాలకు షికార్లకు తిరగకుండా చదువుపై శ్రద్ధ పెట్టండి. లేదంటే ఫ్యూచర్లో బాధపడే అవకాశాలుంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యల నిమిత్తం డబ్బు ఖర్చు ఎక్కువగా కనిపిస్తుంది. రాశి వారికి ఈ రోజున ఇంటా బయట అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. కుటుంబంలో మీ దబాయింపు తత్వాన్ని మార్చుకోవడానికి ఇది చాలా మంచి సమయం. అలా మార్చుకోలేదంటే కుటుంబంలో సమస్యలు పెరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. జీవితంలో గల ఎత్తుపల్లాలను పంచుకోవడానికి మీ జీవిత భాగస్వామితో సన్నిహితమైన సహకారాన్ని అందిస్తూ పనిచెయ్యండి. మీరు కోపాన్ని తగ్గించుకుని మీరు చేసే పనిపై దృష్టి పెడితే మీరు చేరుకోవాలనుకున్న గమ్యాన్ని త్వరగా చేరుకుంటారు. మీకొచ్చే అవకాశాలని చేజార్చుకోకుండా అందిపుచ్చుకోవడానికే ప్రయత్నం చెయ్యండి. రోజు ఎవరితోనైనా పార్కు కానీ షాపింగ్ మాల్ కానీ వెళ్లే అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో పురోగతి సాధిస్తారు. రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన shivoham ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమ శివాయ.